కాన్ఫెడరేషన్ జిందాబాద్, సెంట్రల్ కాన్ఫెడరేషన్ జిందాబాద్. ఆవాజ్ దో!
ఆ రోజు పోరాటాలు ఉద్యమాలు చేస్తే 1923లో ప్రమాద నష్టపరిహార చట్టం వచ్చింది. అదేవిధంగా యూనియన్ పెట్టుకునేటువంటి హక్కు ఏదైతే 1926లో వచ్చింది. ఇలాంటి చట్టాలను బ్రిటిష్ ప్రభుత్వం యొక్క మెడలు వంచి అమలు చేసుకున్నటువంటి పరిస్థితిలో నేడు దేశానికి స్వతంత్రం వచ్చిన ఈ 75 సంవత్సరాల తర్వాత ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఎన్డీఏ నాయకత్వాన, అదే సందర్భంలో మోడీ నాయకత్వాన కొంతమంది వ్యక్తుల ప్రయోజనాల కోసం ఈ దేశంలో ఉన్నటువంటి 47 కోట్ల మంది ఈ యొక్క అసంఘటిత రంగ కార్మికులకు, అదేవిధంగా 24 కోట్ల మంది ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు నష్టం చేసే విధానాన్ని అవలంబిస్తూ ఈ రోజు దేశంలో ఒక పెద్ద ఎత్తున దమనకాండ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రభుత్వం ఏదైతుందో ఇది పేదలది కాదు, పేద కార్మిక వర్గాలది కాదు, పెట్టుబడిదారులది, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేందుకోసం ఈ రోజు చూస్తే 19 లక్షల కోట్ల రూపాయలను కార్పొరేట్ల యొక్క వాళ్ళకు రాయితీలు కల్పించి పేదలకు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి అంటే పెంచనటువంటి ద్రోహి ఈ రోజు మన నరేంద్ర మోడీ గారు. అదే విధంగా చూస్తే ఒక పక్క ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. కార్మికులేమో తమ వేతనాలను పెంచాలంటే వేతనాలను పెంచేటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ఆ యొక్క ఉన్నటువంటి మనం పోరాటాలు ఉద్యమాలు చేసి సాధించినటువంటి 44 కార్మిక చట్టాలను 29 చట్టాలను రద్దు చేసి 4 కోడ్లు తెచ్చి ఆ 4 కోడ్ల ద్వారా కూడా కార్పొరేట్లకు పెట్టుబడిదారులకి మేలు చేసే ఆలోచన ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అందుకే దేశవ్యాప్తంగా ఇప్పటికే 27 సార్లు సమ్మెలు చేసినాం. అయినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదు. మొన్ననే దేశంలో పెద్ద ఎత్తున 18వ తారీఖు నాడు సదస్సు జరిగింది. సదస్సులో నిర్ణయం చేసినాం, పెద్ద ఎత్తున ఈ యొక్క సమ్మె జరగాలనుకుంటే ఈ ఉన్నటువంటి పరిస్థితులలో ఈ రోజు నిరసన కార్యక్రమానికి వచ్చారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తన విధానాన్ని మార్చుకోవాలి. పోరాటాలు ఉద్యమాలు కొనసాగుతాయి, ఇది కొత్త కాదు. ఈ పోరాటాలు నడిచేటువంటి పరిస్థితి భవిష్యత్తులో కూడా పోరాటాలు ఉద్యమాలు చేస్తాం. ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచుతాం. అదే విధంగా అవసరమైతే ఈ ప్రభుత్వం అధికారంలో ఉండడానికి వీల్లేదు. ఇది ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తూ పెట్టుబడిదారు విధానాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వం ఉండడానికి వీల్లేదని చెప్పి తెలియజేస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో హైదరాబాద్ లో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కార్మికుల ఐక్యత.